అందరికీ నమస్కారం. నా పేరు కాశీభట్ల రామసూర్యనారాయణ. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. బహుశా ఈ దేశంలో సీనియర్ మోస్ట్ ఉద్యోగ సంఘ నాయకుడిని నేనే అనుకుంటా ఉన్నాను. గత 36 సంవత్సరాలుగా కంటిన్యూస్గా వివిధ స్థాయిల్లో ఉద్యోగ వ్యవస్థని, ఉద్యోగుల్ని ప్రాతినిధ్యం చేస్తూ ఉన్నాను. మీలో చాలామందికి నేను వ్యక్తిగతంగా పరిచయం అయి ఉండొచ్చు, కొంతమంది నన్ను అప్పుడప్పుడు దూరంగా అయినా చూసి ఉండొచ్చు, కొంతమంది మిగతా వాళ్ళు కనీసం వినైనా ఉండొచ్చు. ఎందుకంటే 2023లో గవర్నర్ గారిని కలిశానని ఉద్యోగుల హక్కుగా సంక్రమించిన ఆర్థిక ప్రయోజనాల చెల్లింపుల్లో నాటి ప్రభుత్వం అవకతవకలకు పాల్పడిందని, రాజ్యాంగ ఉల్లంఘనలకి పాల్పడిందని గవర్నర్కి ఫిర్యాదు చేసి ఈ పేరుకుపోయినటువంటి ఉద్యోగుల చెల్లింపులకి ఒక చట్టాన్ని రూపొందించమని ప్రభుత్వాన్ని ఆదేశించమని కోరాను. నాడు చాలామంది నన్ను వెటకారం చేశారు, నవ్వారు, కొంతమంది అవహేళన చేశారు. నా ప్రత్యర్థి సంఘాలు ఇదే అదునుగా ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఇంకా ఆయన అరెస్ట్ చేయకుండా ఎందుకు ఉపేక్షిస్తున్నారు అన్నారు. ప్రభుత్వం నన్ను ఊచకోత కోసేసింది. నన్ను, నా కుటుంబాన్ని, నా నేతృత్వంలో ఉన్న ఉద్యోగ సంఘాలని, నా సన్నిహితుల్ని, స్నేహితులని, ఆఖరికి నా భార్య కూతుర్ని కూడా విడిచిపెట్టలేదు. హైందవ బ్రాహ్మణ స్త్రీ అయిన నా భార్య మెడలోంచి నల్లపూసల గొలుసు కూడా తీయించాడు ఆ పోలీసుడు మా ఇంటికి వచ్చి. నేను 5 నెలలు ప్రాణభయంతో అజ్ఞాతంలోకి వెళ్ళవలసి వచ్చింది. బహుశా ఈ దేశ చరిత్రలో ఒక ఉద్యోగ సంఘ నాయకుణ్ణి నియంత్రించడంలో నూతన ఒరవడి సృష్టించబడింది నాటి ప్రభుత్వం హయాంలో నా మీదనే అని నేను అనుకుంటా ఉన్నాను. ఇంత జరిగిన తర్వాత 5 నెలలు అజ్ఞాతంలో రైల్వే ప్లాట్ఫారం మీద పడుకున్నానా, సిమెంట్ బెంచి మీద పడుకున్నానా, పార్కులో పడుకున్నానా, సులభ కాంప్లెక్స్లో స్నానం చేశానా, దేవుడి గుళ్ళో పంతులు గారు పెట్టిన ప్రసాదం తిని బతికేనా, ఎలా తిరిగి వచ్చానో ఆ భగవంతుడి దయవల్ల తిరిగి వచ్చాను. వచ్చిన తర్వాత మళ్ళీ ఇదే వ్యవస్థలోకి రావడమా, ఇంత నా మీద దాడి జరిగితే ఉద్యోగ వ్యవస్థ కోసం నేను పనిచేస్తే స్పందించని ఈ ఉద్యోగ సమాజం కోసం తిరిగి నేను పనిచేయాలా అనే మీమాంస నాకు కలిగింది. అయితే కొద్దిమంది వైరి సంఘాలు నాతో పోటీ పడలేని నాయకుల యొక్క ప్రవర్తనని పక్కన పెడితే, సగటు ఉద్యోగస్తుడు మధ్యతరగతి మనస్తత్వం కలిగిన వాడు కాబట్టి భయానికి లోనయ్యి మనసులోనే నేను బాగుండాలి, నేను తిరిగి రావాలని కాంక్షించాడని నేను బలంగా నమ్ముతున్నా. అలాంటి లక్షలాది మంది ఉద్యోగుల మనసులో వారు చేసిన ఆ ప్రార్థన వల్లే నేను నా కుటుంబం తిరిగి ఈనాడు మరలా జనబాహుళ్యంలోకి వచ్చావని నేను బలంగా నమ్ముతూ, మరొకసారి నాకు చేతనైన మేరకు ఈ ఉద్యోగ సమాజానికి ఏదో ఒక సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో తిరిగి మీ ముందుకు వచ్చాను. నమస్కారం. అయితే ఇక్కడ ఒక విషయం మీ అందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది.
భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్టు ఈ సమాజం చెడిపోతున్నది సమాజానికి చెడు చేస్తున్న రాక్షసుల వల్ల కాదు, చూస్తూ మౌనంగా ఉన్న మేధావుల వల్ల. బహుశా ఈ సమాజం మనందరినీ, ఉద్యోగుల్ని, ఉపాధ్యాయుల్ని మేధావులుగానే పరిగణిస్తుంది. మరి మేధావులుగా సమాజం చేత పరిగణించబడుతున్న మనం సమాజం పట్ల మన బాధ్యత నిర్వర్తిస్తున్నామా అనే ప్రశ్న ప్రతి ఒక్కళ్ళు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. నాకు నేను ఆ ప్రశ్న వేసుకున్నప్పుడు ఎంతో కొంత ఈ సమాజానికి మేలు చేయాలి, నా కళ్ళెదురుగా దిగజారిపోయినటువంటి ఈ ఉద్యోగ సంఘాల వ్యవస్థ ఎవడు అధికారంలో ఉంటే వాడికి భజన చేసేటువంటి పరిస్థితి నుంచి గుమ్మాల దగ్గర, కారెక్కే దగ్గర నిలబడి ఫోటోలు దిగి వాట్సాప్లో పెట్టుకుని దాన్నే సంఘం నాయకత్వాన్ని భ్రమింపజేసేటువంటి స్థితిని మార్చి ఉద్యోగస్తుడిని ఒక బానిసగా కాకుండా ఒక గౌరవప్రదమైన సమాజంలో తిరిగి చూడాలన్న ఆకాంక్ష, అందుకోసం పనిచేయాలన్న నా సంకల్ప దీక్ష ఫలితం తిరిగి ఇంతటి ఇబ్బందులు పడినా, నా కుటుంబంతో సహా నేను ఇబ్బంది పడినా, ధనమాన ప్రాణాలకు దాచుకోవాల్సి వచ్చినా తిరిగి మరలా ఈ వ్యవస్థలోకి నన్ను వచ్చేలా ప్రేరేపించింది. అందులో భాగంగా అదే సమయంలో కులం పేరుతో అవకాశవాద రాజకీయంతో నన్ను వెన్నుపోట్లు పొడిచి ఈ సంఘంలో నా స్థానాన్ని దక్కించుకోవాలని కుట్రలు చేసినటువంటి కుట్రదారులు కూడా భరించాను. ఇవన్నిటినీ దాటుకుని తిరిగి నేడు ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నా నేతృత్వంలో ఉన్నటువంటి వ్యవస్థ ఒక బలీయమైనటువంటి వ్యవస్థగా రూపొందించడంలో నన్ను నమ్మి నాకు సహకరించిన, నాతో కలిసి నడుస్తున్న ప్రతి ఒక్క జిల్లా, తాలూకా స్థాయి సంఘ ప్రతినిధులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ నేడు వారందరి ఆమోదంతో మరల మీ ముందుకు వస్తూ ఉన్నా. ఇక్కడ ఒక విషయం కాసేపు మాట్లాడుకుందాం. ప్రపంచంలో ఏ థీరీ కూడా ఖచ్చితంగా గెలవడానికి ఒక సూత్రాన్ని నిర్దేశితమైనటువంటి ఒక సూత్రాన్ని రూపొందించలేకపోయింది. ఏ నిర్దిష్టమైన సూత్రం ఖచ్చితంగా మనం గెలుపు దారితీస్తాం, గెలుస్తాం అనేటువంటి దాన్ని ధృవీకరించలేదు. కానీ ఆశ్చర్యకరంగా ఖచ్చితంగా ఓడిపోవడానికి మాత్రం ఒక తిరుగులేని సూత్రం ఉంది. అదేంటో మీకు అందరికీ తెలుసు అనుకుంటాను. నేను చెప్పమంటే నేను చెప్తాను. ఏంటంటే, ఏ ప్రయత్నం చేయకుండా ఎవడో వచ్చి ఏదో చేస్తే నా పని అవుతుందిలే అని అనుకుంటూ ఖాళీగా కూర్చోవటమే ఆ ఓడిపోవడానికి, ఖచ్చితంగా ఓడిపోవడానికి ఉన్నటువంటి సూత్రం. సో మనం ఇప్పుడు విజేతలం అవుదామా ఓడిపోదామా అనేది మనమే నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. విజేతలు అవ్వాలంటే ఏదో ఒకటి చేయాలి, మౌనం వీడాలి. ఓడిపోవాలంటే ఇప్పుడున్నట్టుగానే మన కళ్ళెదురుగా జరుగుతున్న పరిణామాలతో మనకేం సంబంధం లేనట్టుగా జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, ఆఖరికి నెలవారీ జీతం, పెన్షన్ కూడా ప్రభుల వారి దయ, రాజుగారి భిక్షగా మారిపోయినా మౌనంగా ఉందామా?
మనకి హక్కుగా సంక్రమించిన ఆర్థిక ప్రయోజనాలు 25,000 కోట్లకి మించిపోతే అవి దక్కించుకునే మార్గం తెలియక, ఇంకా రావాల్సినటువంటి బాకీల ఆర్థిక ప్రయోజనాలు ఎప్పుడు వస్తాయో తెలియక అమాయకంగా క్యాబినెట్ మీటింగ్ సమావేశం జరిగిన ప్రతిసారి ఏమన్నా ఒక డిఏ కానీ, పిఆర్సీ నియామకం కానీ, ఒక ఐఆర్ కానీ వస్తుందా అని ఆశగా చకోర పక్షులా ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగస్తులందరితో నేను కొత్త ప్రతిపాదన చేయదలుచుకున్నా. ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించిన ప్రధానమైన సమస్యలన్నిటి మీద ఆ సమస్యల మూలం, అవగాహన, వాటికున్న పరిష్కార మార్గాలు, నా నేతృత్వంలోని నా సంఘం యొక్క ఆలోచన విధానాన్ని మీతో పంచుకోవాలని అనుకుంటున్నా. దానికి ఒక కార్యక్రమం నిర్వహించాలంటే ఎక్కడికక్కడ మీతో భేటీ అయ్యి మీతో సభలు సమావేశాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది. తాలూకా స్థాయి వరకు విస్తరించాల్సిన అవసరం ఉన్నది. అయితే మీకు అందరికీ తెలుసు అనుకుంటాను, మా సంఘానికి పెద్దగా ఆర్థిక స్తోమత లేదు. సభ్యులు కట్టే సభ్యత్వ రుసుము తప్ప మా సంఘానికి ఎటువంటి ఆస్తులు లేవు. ఈ భవనాలు, కమర్షియల్ కాంప్లెక్స్లు, కళ్యాణ మండపాలు ఇవన్నీ వేరే సంఘాలకు ఉన్నాయి. వాళ్ళు పనిచేయరు, ఇతరుల్ని పనిచేయనివ్వరు. కాబట్టి సూక్ష్మంగా పెద్దగా ఖర్చు లేకుండా మీ దగ్గరికి మా సంఘం యొక్క ఆలోచనలు తీసుకురావడానికి ఒక కొత్త కార్యక్రమాన్ని రూపొందించాము. మా రాష్ట్ర కార్యవర్గం సభ్యులందరి ఏకగ్రీవ ఆమోదంతో. దాని పేరే రండి టీ తాగుతూ మాట్లాడుకుందాం. బాగుందా? పేరే కాదు, ఆలోచన కూడా బాగుంటుంది. కొంచెం అర్థం చేసుకోమని మీ అందరినీ అప్పీల్ చేస్తున్నా. అదేంటంటే, ఇవాళ ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలన్నిటికీ ఒక పరిష్కార మార్గాన్ని సూచిస్తూ వాటికి ఉన్నటువంటి శాస్త్రీయమైన పరిష్కార మార్గాల్ని చట్టబద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని మేము మా సంఘం అభిప్రాయపడుతూ ఉన్నాం. ఉదాహరణకి నేను ఏ ప్రభుత్వాన్ని రాజకీయ పార్టీల పేరు పెట్టి విమర్శించను, కానీ 1100 కోట్ల రూపాయలు అంతకుముందు అన్నడు కూడా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఇవ్వవలసినటువంటి ఆర్థిక ప్రయోజనాల్ని పెండింగ్లో పెట్టి ఇతరత్ర ప్రభుత్వ వ్యవహారాలు నిర్వహించే ధోరణి దేశంలోనూ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నడూ చూడలేదు నా 41 సంవత్సరాల ఉద్యోగ జీవితంలో. మొట్టమొదటిగా 2019 తర్వాత 20 తర్వాత నుంచే ఈ కోవిడ్ పేరు మీద మొదలైనటువంటి ప్రహసనం ఆర్థిక ఇబ్బందులను సాకుగా చూపిస్తూ ఉద్యోగుల యొక్క ప్రయోజనాల్ని పక్కన పెట్టి ఉద్యోగులకి రావాల్సిన వాటిని బాకీ పెట్టి ఇతరత్ర ప్రభుత్వ వ్యవహారాలు నడపడం అనేటువంటి కొత్త ధోరణికి నాటి ప్రభుత్వ పెద్దలు శ్రీకారం చుట్టారు. మీకు అందరికి కూడా తెలుసు. దాంట్లో భాగంగా మొట్టమొదట 2020లో 21 ఆ ప్రాంతంలో 1100 కోట్ల రూపాయలు మన బాకీలు పేరుకుపోయినాయి మొట్టమొదటిసారి. మీరు ఎవరైనా రిటైర్ అయిన ఉద్యోగస్తుని అడిగితే గడిచిన 50 సంవత్సరాల్లో ఉద్యోగులకి రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలు 1100 కోట్లు పెరిగిపోవడం అనేది ఎక్కడా చరిత్రలో చూడలే. ఆనాడే నేను అలర్ట్ అయ్యాను. ఉద్యోగ వ్యవస్థని, ఉద్యోగుల్ని అలర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేశాను. 1100 కోట్ల బాకీ పేరుకుపోయింది అని నేను చెబితే ఎవరు స్పందించలా. అలా వదిలేస్తే మన మౌనం, మన నిశ్శబ్దం, మనం నమ్ముకున్నటువంటి సంఘాల వ్యవస్థ చేసినటువంటి రాజకీయం ఫలితం ఏమైందో చూసారా? ఆ 1100 కోట్ల బాకీ కాస్త 11,000 కోట్లకి చేరింది 2023 నాటికి. ఇక 2023 22 డిసెంబర్ 31కి ఇది 11,000 కోట్లకి చేరింది. ఇక ఆనాటి ప్రభుత్వం కాలపరిమితి ముగిసే నాటికి అది ఏ 25,000 కోట్లకో వెళ్ళిపోతే, ఈరోజు ఈ దేశంలో రాజ్యాంగబద్ధంగా అమల్లో ఉన్నటువంటి ప్రత్యక్ష పరోక్ష పన్నుల వ్యవస్థలో రాష్ట్రాల శాసనాధికారానికి ఉన్నటువంటి పరిమితిని దృష్టిలో పెట్టుకుని పన్ను రూపంగా రాష్ట్రానికి ఆదాయం పెంచుకునేటువంటి అవకాశాలు లేని కారణంగా ఏ ప్రభుత్వానికైనా 25,000 కోట్ల రూపాయలు ఒక సమాజంలో ఒక వర్గానికి చెల్లించడానికి ఏ రకంగా ఆదాయాన్ని పెంచుకునే అవకాశం ఉంటుంది అనేటువంటి ఆలోచనే చాలా భయాన్ని కలిగించింది. అందువలనే దీనికి ఒక చట్ట పరిష్కారం ఏంటని ఆలోచిస్తే మనకి చెల్లిస్తున్నటువంటి చెల్లింపులన్నీ కూడా మార్గదర్శకాల రూపంలో ఉన్నాయి తప్ప చట్టబద్ధంగా లేవు. అందువల్లే చాలామంది రావాల్సిన బాకీల కోసం ఉదాహరణకి ఎక్కడో ఎందుకు, మొత్తం ప్రభుత్వ వ్యవస్థకి గుండెకాయ అయినటువంటి సచివాలయంలో ఆ సచివాలయ ఉద్యోగుల సంఘం వాళ్ళు సిపిఎస్ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కోర్టుకు వెళ్ళారు. ఏమని, మాకెప్పుడో 1/7/2018 నుంచి రావాల్సిన 60 నెలల డిఏ బకాయిలు చెల్లించాలి, వాటికి జీవోలు ఇచ్చారు కానీ చెల్లించలేదు, చెల్లించమని కోర్టుకు వెళ్ళారు. కోర్టుకి ప్రభుత్వం ఏం చెప్పిందంటే, వాళ్ళకి చెల్లించాల్సింది వాస్తవమే, కానీ ప్రస్తుతం ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి బాగాలేదు, బాగోగానే చెల్లిస్తామని చెప్పింది. ఇది ఒక ఉదాహరణ. మరోపక్క మీరు చూసే ఉంటారు, ఇటీవల కాలంలో మన పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నన్ను ఏం చేసినా నా దగ్గర డబ్బులు లేవు, నేను ఇంతకు మించి ఉద్యోగులకు ఇవ్వలేను అని జీతాలు కూడా ఇవ్వలేము అని చెప్పాడు. ఉన్న వాస్తవ పరిస్థితి వెల్లడించాడు. మన రాష్ట్ర ఆర్థిక మంత్రి గారు కూడా ఇటీవల కాలంలో పయ్యావుల కేశవ్ గారు కూడా 2-3 సార్లు వచ్చే ఆదాయం అంతా ఉద్యోగుల జీతాలకే సరిపోతుంది, దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలో అర్థం కావటం లేదు అనేటువంటి అభిప్రాయాన్ని ఇటీవల తరచుగా వెలుబుస్తూ ఉన్నారు, మీరు చూస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఇలాంటి పరిస్థితులు నాడే ఊహించి మార్గదర్శకాల రూపంలో ఉంటే ఆ చెల్లింపులు రేపొద్దున ప్రభుత్వం చేయలేకపోతే ఈ వేలాది కోట్ల రూపాయలు పారుబాకీ కింద అయిపోతే సగటు మధ్యతరగతికి చెందిన ఉద్యోగులు, వారి మీద ఆధారపడిన కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంటి అనేటువంటి ఆలోచనే నన్ను వీటి విషయంలో ఒక చట్టం చేయమని ఆదేశించండి మహాప్రభు అని గవర్నర్ని కలిసేలాగా ప్రేరేపించింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. సో కాబట్టి మిత్రులారా, ఇలా ఇదే కాకుండా ఈ రాష్ట్రంలో ప్రతిదీ ఒక సమస్య కూర్చుంది ఉద్యోగస్తులకి. ఆఖరికి బదిలీ కూడా, బదిలీ అంటేనే చాలు సంవత్సరానికి ఒకసారి అదొక మానసిక క్షోభ, శిక్ష. ఇక ఎక్కడ పడితే అక్కడ రాజకీయ నాయకుల చుట్టూ ప్రదక్షిణలు. ఇలాగా ప్రతి అంశం మీద ఉన్నటువంటి సర్వీస్ రిడ్రసల్ మెకానిజమ్స్ అన్నీ విఫలమైపోయినటువంటి నేపథ్యంలో మనం అందరం కలిసి శాశ్వత పరిష్కార మార్గాల గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. చట్టబద్ధమైన వ్యవస్థల్ని ఏర్పాటు చేయించుకునే దిశగా ప్రస్తుత జనరేషన్ ఉద్యోగస్తులు తమ బాధ్యత నిర్వర్తించాల్సిన అవసరం ఉన్నది. లేని పక్షంలో మనం నష్టపోవడమే కాకుండా మన భావితరం, మన తర్వాత జనరేషన్ ఉద్యోగులు కూడా నష్టం చేసిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంతో ఒక కొత్త ఆలోచనతో మా ఆలోచనల్ని, అభిప్రాయాల్ని క్రోడీకరించి రండి టీ తాగుదాం అంటూ, టీ తాగుతూ మాట్లాడుకుందాం అంటూ మా ప్రతినిధులు, మా సంఘ ప్రతినిధులు మీ ప్రతి కార్యాలయానికి వస్తారు. ప్రతి అంశం మీద మా అభిప్రాయాన్ని స్పష్టంగా మీకు తెలియజేస్తాం. ఆ చూసిన తర్వాత మీరు ఇంతకు మించిన ఆ సమస్యకి మేము సూచిస్తున్న పరిష్కారానికి మించిన ఒక మెరుగైన శాస్త్రీయమైన పరిష్కారం ఆలోచన మీ ఎవరి దగ్గరైనా ఉంటే తప్పకుండా మాతో షేర్ చేసుకోండి. దాన్ని మేము ఖచ్చితంగా పరిగణలో తీసుకుంటాం. లేదా మా ఆలోచన మీకు నచ్చితే, మా ఈ ప్రయత్నం బాగుందనుకుంటే మాతో కలిసి రండి. అక్కడే అందుబాటులో ఉన్న మా సంఘ ప్రతినిధి దగ్గర మా సంఘంలో సభ్యులుగా మీరు నమోదు కమ్మని మీ అందరినీ కోరుతూ మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ కుటుంబంలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఒకవేళ ఏ కారణం చేతైనా ఇప్పటికే మీరు ఏదో ఇంకో సంఘంలో అనుబంధమై ఉంటే, సభ్యులుగా ఉండుంటే, దాన్ని వదులుకుని రాలేని పరిస్థితి ఉంటే రమ్మని నేను బలవంతం చేయను. మీరు ఉన్న సంఘంలోనే ఉండండి. కానీ ఇలా మా సంఘంలాగా ఉద్యోగులకు సంబంధించిన ప్రధానమైన అన్ని అంశాల మీద ఆ సంఘం యొక్క స్టాండ్ ఏంటో, ఆలోచన ఏంటో వారిని స్పష్టంగా బహిర్గతం చేయమని చెప్పి మాత్రం గట్టిగా కోరండి. తద్వారా కుల రాజకీయ లైన్స్లో విడిపోయిన ఈ రాష్ట్రంలోని ఉద్యోగ సంఘాల వ్యవస్థ ఏకం కాలేకపోయినా సమస్యకి ఒకే రకమైన పరిష్కారాన్ని ఎలుగెత్తి చాటడం ద్వారా ప్రభుత్వం మీద కనబడని ఒత్తిడిని పెంచేటువంటి అవకాశం ఉంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ తప్పకుండా ఈ నా ప్రయత్నంలో మేము విజయవంతం కావాలని మీరు ఆశీర్వదించమని మీ అందరినీ కోరుకుంటూ రండి, టీ తాగుతూ మాట్లాడుకుందాం. నమస్కారం.